అన్నా నమస్తేనే.
వస్తాను.
ఏం పేరన్నా మీ పేరు?
వెంకటేష్ నా పేరు.
ఓకే. ఏ- ఏం చేస్తుంటారన్నా?
నేను మామూలుగా వర్క్ చేస్తాను, పెయింటింగ్ కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ పడుతుంటారా? ఏ- ఏం మారిందన్న స్టేషన్ ఘన్పూర్ మార్పు తర్వాత? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించిన ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. అట్లీస్ట్ ఈయన పార్టీ మారినందుకన్నా ఈ స్టేషన్ ఘన్పూర్కి ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తా ఉందా?
కనిపిస్తుంది, చాలా మార్పు అయింది, చాలా జరిగింది మార్పు.
హ్మ్. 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 ఏ- ఏం చేయగలిగిండన్న ఈ సంవత్సరాల కాలంలో కడియం శ్రీహరి?
చాలా వరకు డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, మిగతా స్కూళ్ళ విషయాలలో కానీ, ఎడ్యు ఎడ్యుకేషన్ పరంగా చాలా జరిగినాయి.
హ్మ్. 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 ఇప్పుడు ఏమంటారంటే ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది అని అంటున్నారన్న. సో ఒకవేళ తొమ్మిది నియోజకవర్గాల వరకు పార్టీ మారిరో, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అవును,
ఒకవేళ ఉప ఎన్నిక వస్తే కడియం శ్రీహరి మళ్ళీ గెలుస్తాడా?
గెలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఉప ఎన్నిక రాదనుకుంటున్నాను, ఒకవేళ వస్తే గెలుస్తాడు.
హ్మ్. గెలుస్తాడు. హ్మ్. కానీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి పట్టే ఉంది. ఈయన టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉండదని ఎందుకు అనుకుంటారు? సరే, ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరాల కాలంలో గ్రౌండ్లో కొంత కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత కనిపిస్తుంది కదా, టీఆర్ఎస్ పార్టీకి ఏమైనా కలిసి వస్తుందా?
లే, అలానే ఏముండదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ప్రత్యక్షమైన పా ప్రత్యక్షంగా ఎవరు లేరు, సరైన క్యాండిడేట్ లేరు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉంది ఎవరు? రాజయ్య కాబట్టి రాజయ్యకు అనుకూలంగా ఇక్కడ లేదు వాతావరణం, ఇక్కడ అనుకూలమైన వాతావరణం లేదు కాబట్టి అది ప్లస్ అవుతుంది శ్రీహరికి.
హ్మ్. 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 ఓకే.
ఒక శ్రీహరి కూడా ఏంటంటే కొంచెం వర్క్ విషయాలలో చాలా ఫాస్ట్ ఉంటాడు, వర్క్ చేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.